అందరికీ నమస్కారం మిత్రులారా, ఎలా ఉన్నారు? నేను కొన్ని ఫోటోలు చూపిస్తాను చూడండి. స్పెషల్లీ ఈ వీడియో హార్ట్ పేషెంట్స్ కోసం, ఓకేనా? తర్వాత నేను మాట్లాడతాను. ఇది heart C T angiogram, coronary angiogram కాదు, సిటీ యాంజియోగ్రామ్లో ఇది చూడండి. ఈ ఫోటో ఈ ఫోటో రెండింటికి డిఫరెన్స్ అది. అలాగే ఇక్కడ ఇక్కడ ఇది ముందు తర్వాత ఫోటోలు ఇవి. దీంట్లో చూడండి బ్లడ్ వెజల్స్, ఇక్కడ ఉండేటువంటి బ్లడ్ వెజల్ ఎలా ఉంది, సన్నగా ఉంది కదా. ఇక్కడ చూడండి ఫుల్ డార్క్గా మీకు పెద్దగా కనిపిస్తుంది. అలాగే ఈ స్పాట్లో ఉండేటువంటి ఈ బ్లడ్ వెజల్ చూడండి, అక్కడక్కడ ఉంది. ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫామ్ అయిపోయింది. ఇది ఒక పేషెంట్ది, ఓకే, హార్ట్ కండిషన్, ఆరు నెలల క్రితం హార్ట్ కండిషన్ ఇది. ఇక్కడ చూడండి బ్లడ్ వెజల్ తెల్లగా కనిపిస్తుంది కదా, ఇది ఎంతవరకు వచ్చింది, ఎంతవరకు వచ్చింది. ఆరు నెలల తర్వాత ఎలా ఉంది చూడండి, మొత్తం బ్లడ్ వెజల్స్ ఫామ్ అయ్యాయి. ఇక్కడ వేరే బ్లడ్ వెజల్స్ లేవు, ఇక్కడ కొత్తగా బ్లడ్ వెజల్స్ వచ్చేసాయి. అలాగే ఈ పార్ట్ చూడండి, ఇక్కడ ఎంతే ఉంది, ఇంతే ఉంది అది. ఇక్కడ చూడండి ఎంత పెద్దది వచ్చిందో, పెద్ద బ్లడ్ వెజల్ వచ్చింది. అండ్ ఈ ఏరియాలో ఎన్ని బ్లడ్ వెజల్స్ ఉన్నాయి ఇక్కడ చూడండి, టోటల్ బ్లడ్ వెజల్స్ వచ్చేసాయి. అలాగే రెండో ఫోటోలో ఇక్కడ బ్లడ్ వెజల్ అంటే రక్తనాళం, ఓకే, రక్తం హార్ట్కి సప్లై చేసేటువంటి రక్తనాళం, ఇది బ్లాకేజ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ చూడండి ఆరు నెలల ట్రీట్మెంట్ తర్వాత ఎలా అయిపోయింది, ఎంత క్లియర్గా ఉందో చూడండి. ఈ ప్లేస్లో ఇది ఇది ఫోకస్ చేయండి కావాలంటే. ఇక్కడ ఎటువంటి ర్యాషెస్ లాగా ఇక్కడ చూడండి కలర్ మారిపోయింది. ఇవి కొత్త బ్లడ్ వెజల్స్, మన హార్ట్కి సప్లై చేసే కొత్త బ్లడ్ వెజల్స్ పుట్టాయి ఇక్కడ. అలాగే ఈ ఫోటోలో ఈ బ్లడ్ వెజల్ చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ సప్లై చేసేది ఈ బ్లడ్ వెజల్ ఆరు నెలల తర్వాత ఎలా అయిందో చూడండి, కంప్లీట్ క్లియర్. అలాగే ఇక్కడ నుంచి వచ్చేటువంటి ఇవి ఇది చూడండి, ఈ స్పాట్లో స్పెషల్లీ ఇది ప్లస్ ఇది, అసలు ఇది వంకర టెంకరగా ఉంది చూడండి, సన్నగా ఉంది. ఇక్కడ క్లియర్ కట్గా తయారై చివరి వరకు సప్లై వెళ్ళిపోతుంది. అలాగే ఇక్కడ అసలు ఎటువంటి బ్లడ్ వెజల్స్ లేవు. ఇక్కడ కంప్లీట్ చూడండి ఎంత కొత్త బ్లడ్ వెజల్స్ ప్రొడ్యూస్ అయ్యాయి. ఎంత ఎక్కువ బ్లడ్ వెజల్స్ ప్రొడ్యూస్ అయితే అంత హార్ట్కి సప్లై పెరుగుతుంది. ఇది ఇంకొక పేషెంట్ది యాంజియోగ్రామ్ రిపోర్ట్. ఇది చూడండి, ఇక్కడ ఈ పెద్ద బ్లడ్ వెజల్ ఎలా ఉందో చూడండి, ఇవి ఇవి ఇది ఆరు నెలల బిఫోర్, ఇది ఆరు నెలల తర్వాత. ఇప్పుడు చూడండి ఎంత క్లియర్గా ఫామ్ అయిపోయిందో. ఇక్కడ ఎన్ని వేరే బ్లడ్ వెజల్స్ అంటే కొలాటరల్స్ అంటారు వీటిని, ఇవి ఎన్ని ఉన్నాయి, ఇక్కడ ఎన్ని ఫామ్ అయ్యాయో చూడండి కొత్తగా. అలాగే ఇక్కడ ఉండే బ్లడ్ వెజల్స్కి ఇక్కడ ఎన్ని బ్లడ్ వెజల్స్ తయారయ్యాయి. అలాగే ఇంకో పేషెంట్ కూడా చూడండి, ఇది ఆరు నెలల ముందు, ఇది ఆరు నెలల తర్వాత. ఇక్కడ చూడండి ఈ పార్ట్ మీద మీరు ఫోకస్ పెట్టండి. ఇది ఆల్మోస్ట్ ఆల్ రెండు ఈక్వల్ ఉంది, కానీ ఇక్కడ ఎన్ని బ్లడ్ వెజల్స్ ఉన్నాయి మనం లెక్క పెట్టవచ్చు. ఒక విధంగా చెప్పాలంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది ఉంది. కానీ అదే ఆరు నెలల తర్వాత ఎన్ని బ్లడ్ వెజల్స్ తయారయ్యాయి చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి ఎన్ని blood vessels maximum almost all నిండిపోయి ఉన్నాయి బ్లడ్ వెజల్స్. ఎంత ఎక్కువ కొలాటరల్స్ ప్రొడ్యూస్ అయితే అంత హార్ట్కి సప్లై మ్యాక్సిమం వస్తుంది. ఇంకా ఇంకా షార్ట్ కట్ చేసింది ఇంకోటి చూపిస్తాను చూడండి. ఇది చూడండి, యారో మార్క్తో సహా పెట్టాం. ఇక్కడ బ్లాక్ ఉంది. ఓకే, అలాగే ఉన్నటువంటి బ్లడ్ నాళాలు, రక్తనాళాలన్నీ కొంచెం సన్న సన్నగా ఉన్నాయి. ట్రీట్మెంట్ తర్వాత చూడండి ఎలా తయారయ్యాయి. ఇది క్లియర్ అయింది. అట్ the same time ఉన్నటువంటి బ్లడ్ వెజల్స్ పెరిగాయి, కొత్త బ్లడ్ వెజల్స్ కూడా బాగా తయారయ్యాయి, మ్యాక్సిమం తయారయ్యాయి. ఇది ఓన్లీ ఫోటోలే కాదు, ఆ పేషెంట్స్కి సంబంధించినటువంటి డేటా ఇదంతా. మొత్తం మూడు నెలలకి ఎలా ఉంది, ఆరు నెలలకి ఎలా ఉంది, ఇటువంటి డేటా మొత్తం కంపారిటివ్ స్టడీ చేయించాం టోటల్. అంటే ఇక్కడ యాక్చువల్ అయితే సర్జరీ ఇక్కడ చూసుకుంటే బిఫోర్ ఇక్కడ ఉండేటువంటి ప్లేక్స్ అని చెప్పారనమాట. అంటే ఉన్నటువంటి బ్లాకేజెస్ ఇక్కడికి వచ్చేసరికి క్లియర్ ఫ్రమ్ ప్లేక్స్ అది కనిపిస్తుంది. పెరిఫరల్స్ అంటారు. ఈ పెరిఫరల్స్ వచ్చి ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, ఇక్కడికి వచ్చేసరికి ఇంప్రూవ్డ్ లూమెన్ కంప్లీట్ క్లియర్ అవుతుంది అక్కడ. ఇక్కడ ఇంకా వచ్చే ఫంక్షన్ పర్ఫ్యూజన్ అగైన్ మ్యాక్సిమం వస్తుంది, అంటే నార్మల్ కండిషన్కి రికవర్ అయిపోతుంది అని చెప్పి ఈ రిపోర్ట్స్ చెప్తున్నాయి. చూశారు కదా, ఏమనిపిస్తుంది మీకు? బ్లడ్ వెజల్స్లో ఉండేటువంటి బ్లాకేజెస్ క్లియర్ అవుతున్నాయి. వాటికన్నా ముఖ్యంగా కొత్తగా కొల్లేటరల్స్ ప్రొడ్యూస్ అవుతున్నాయి. కొల్లేటరల్స్ అంటే వేరే కొత్త నాళాలు తయారవుతున్నాయి. ఇప్పుడు మనకు ఆ మూడు బ్లడ్ వెజల్స్ చెప్తారు కదా హార్ట్కి వచ్చేటివి, దాంట్లో ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయని చెప్పి దానికి సర్జరీ చేయాలి, స్టంట్ వేయాలని చెప్తారు కదా. వాటిని అలాగే ఉంచేద్దాం కావాలంటే. వాటిని అలాగే ఉంచేసి వాటి బదులు కొత్తగా రక్తనాళాలు ప్రొడ్యూస్ అయితే అంత పెద్దవి రానక్కర్లేదు. చిన్న చిన్న కొలేటరల్స్ అంటారు, ఇందాక చూపించాను కదా, చిన్న మనకు చెట్టు వేళ్ళు వచ్చినట్టు ఆకులు వచ్చేసినట్టు చిన్న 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 వచ్చేసి మొత్తానికి ఎంత బ్లడ్ సర్క్యులేషన్ అయితే ఆగిపోయిందో ఆ బ్లడ్ సర్క్యులేషన్ మొత్తం మళ్ళీ హార్ట్కి వచ్చేస్తుంది. యాజ్ it is blockage వదిలేసేయండి దాన్ని, అదేం చేయదు, అది చేసేది ఏం లేదు. దాని బదులు ఈ కొలేటరల్స్ తయారు బైపాస్ చేసేసుకుంటుంది బాడీ న్యాచురల్గానే. ఎటువంటి మందులు వాడేది లేదు, ఎటువంటి సర్జరీ చేసేది లేదు, కేవలం ట్రీట్మెంటు లైఫ్ స్టైల్ తీసుకుంటే ఇటువంటి రిజల్ట్స్ మీకు వస్తాయి. ఆశ్చర్యంగా ఉందా? కొత్త therapy, cardiac angiogenesis stimulation therapy, CAST అంటారు దీన్ని. కొత్త ట్రీట్మెంట్ ఇది. ఇది ఇప్పుడు మన సంజీవిలో ఉంది. ఎవరికైతే హార్ట్ పేషెంట్స్ అని చెప్తారో, సర్జరీకి వెళ్ళాలి, బైపాస్ చేయాలంటారో వాళ్ళందరూ ధైర్యంగా ఇటువంటి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. తీసుకొని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ ఇలా వస్తాయి. ఇది మీకు కావాలంటే ఓపిక ఉంటే కొరోనరీ యాంజియోగ్రామ్ తీసుకోవచ్చు. ఆ పైపు పంపించి లోపలికి చేస్తారు కదా, అది తీసుకోవచ్చు. అది కొంచెం ఇన్వేజివ్ ఉంటుంది, లోపలికి పంపించడం భయం ఉంటుంది అనిపిస్తే సిటీ యాంజియోగ్రామ్ తీసుకోవచ్చు. దీనికేమో లోపలికి పైపు పంపించేది ఉండదు. మన సిటీ స్కాన్ తీసినట్టు లేకపోతే అల్ట్రాసౌండ్ తీసినట్టు రేస్ పంపించి తీస్తారు, దాంతో తెలిసిపోద్ది. ప్రతి కేసుకి ముందు తీసుకోవచ్చు, తర్వాత కోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ చూసుకోవచ్చు, మీరే చూసుకోవచ్చు. ఆ బ్రీతింగు, ఆ ఊపిరాడకపోవడం, అలాగే నడవలేకపోవడం, నడిస్తే ఆయాసం రావడం, చేతులు కాళ్ళు స్వెల్లింగ్స్ రావడం, వామిటింగ్ సెన్సేషన్ ఉండడం, హెడేక్ ఉండడము, నిద్ర పట్టకపోవడం, ఇటువంటి అన్నీ కూడా మెల్ల మెల్లగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే తగ్గిపోతూనే ఉంటాయి. దీన్ని క్యాష్ థెరపీ అంటారు. ఇది నేను కొత్తగా కనిపెట్టింది ఇంక లేదండి, ఇది ఎప్పుడుదో పాతదే. ఆల్మోస్ట్ ఆల్ రెండు వందల రెండు వందల యాభై సంవత్సరాల నుంచి ఉంది.
కాకపోతే మీకు తెలుసు కదా, దాని గురించి నేను మాట ఎందుకు బయటికి రానిలేదు మీకు తెలుసు, దాని గురించి నేను మాట్లాడను కదా. ఇంట్రెస్టింగ్ ఉంది కదా. ఇక నుంచి ఈ ట్రీట్మెంటు తీసుకుంటే ఎవరు హార్ట్ సర్జరీకి వెళ్ళాల్సిన అవసరం పడదు. అది ఎలా ఉంటుందో చూడాలని ఉంది కదా, రండి నాతో పాటు సెక్షన్కి వెళ్ళి చూద్దాం ఎలా ఇస్తారు. ఓకే మిత్రులారా, ఇది కార్డియాక్ యాంజియోజెనిసిస్ స్టిమ్యులేషన్ థెరపీ. ఈ వింగ్లోకి మనం వచ్చాము. ఇది ఆల్రెడీ ట్రీట్మెంట్ అవుతుంది. ఈ ట్రీట్మెంట్లో ఎవరికైతే హార్ట్ ప్రాబ్లం ఉంటుందో వాళ్ళకి మేము మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నాం కదా, వాళ్ళకి ఇది ఇస్తామన్నమాట. ఇది మొత్తం మెషిన్ సెటప్ ఇలా ఉంటుంది. ఈ సెటప్లో మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన క్లయింట్కి ఆక్సిజన్ థెరపీ ఇస్తారు. ఇది ఒక మెషిన్ ఉంటుంది. దాని తర్వాత హైపాక్సిక్ థెరపీ ఇక్కడ వస్తుంది. ఇది స్టిమ్యులేట్ చేస్తుంది బేసికల్గా. దాంతోపాటు ఇది అది ఫస్ట్ ఇక్కడి నుంచి వచ్చి దీని ఫోన్ ఎంత ఎయిర్ ప్రెషర్ వస్తుంది, దాన్ని ఎంత మనం కంట్రోల్ చేయాలి అన్నది వాళ్ళ బాడీ కండిషన్ బట్టి మనం సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో మనకు ఇది ఉంటుంది మెయిన్. ఇక్కడి నుంచి ఇది కంట్రోల్డ్ హైపాక్సిక్ కండిషన్ ఉంటుంది. దీన్ని ఇక్కడి నుంచి ఈ పైప్ ద్వారా పర్సన్ పీల్చుకోవడం ఉంటుంది. దీన్ని మనం ఎంతలో పెట్టాలి, ఎంత ప్రెషర్లో పెట్టాలి, ఎంత టైం వాళ్ళకి ఇవ్వాలి అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. అది ఇండివిజువల్ క్లయింట్ని బట్టి వాళ్ళకి ఎంత బ్లాకేజ్ ఉంది, అలాగే ఎంత యాంజియోజెనిసిస్ జరగాలి అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. దాన్ని బట్టి సెషన్స్ కూడా ఉంటాయి, ఎన్ని సెషన్లు ఇవ్వాలి అనేది కూడా ఉంటుంది. సో ఇక్కడి నుంచి వచ్చిన తర్వాత దాన్ని పీల్చుకోవడం జరుగుతుంది. ఇక్కడ పీల్చుకుంటే కంటిన్యూస్గా తెలిసిపోతూ ఉంటుంది వాళ్ళ మధ్య మధ్యలో ఎంత ఆక్సిజన్ సప్లై అవుతుంది, ప్లస్ దాన్ని ఎంతసేపు ఇన్హేల్ చేయగలుగుతున్నారు అన్నది చాలా క్లియర్గా తెలిసిపోతూ ఉంటుంది పర్సన్. ఎందుకంటే దీన్ని ఎంత మనం కంట్రోల్డ్ బ్రీతింగ్కి ఇస్తే అంత మంచి రిజల్ట్స్ వస్తాయి దీంట్లో. అందుకని దీనికి మనం స్టార్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్క దానికి ఇచ్చేటువంటి ట్రీట్మెంట్కి కంప్లీట్ మానిటరింగ్ ఉంటుంది. ఒక డాక్టర్ ఉంటారు ఈ సెక్షన్లో, కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఉంటారు. ఫస్ట్ ఈ సెషన్లోకి వచ్చినప్పుడు ఒక లిక్విడ్ తాగిస్తాం మనం. సపరేట్గా హృదయ రక్ష అని చెప్పి ఒకటి ఉంటుంది. సో ఇది ముందు తాగిస్తాం సపరేట్గా. దీన్ని తాగితే వాళ్ళ బ్లడ్ పల్చగా అవుతుంది. అంటే ఆల్మోస్ట్ ఆల్ మనం చెప్పాం కదా ఇంతకుముందు, అల్లం రసం, వెల్లుల్లి రసం, నిమ్మరసం, యాపిల్ సిడర్ వెనిగర్ అటువంటి అటువంటిదే ఒకటి తయారు చేస్తాం అనమాట. దీన్ని ఫస్ట్ వాళ్ళకి ఒక డోస్ తాగిస్తాం. తాగిచ్చిన తర్వాత వాళ్ళ బ్లడ్ పల్చగా అయి ఉంటుంది. ఆ టైంలో మనం ఈ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. అప్పుడు ఆక్సిజనేషన్ లెవెల్స్ అంటే ఆక్సిజనేషన్ లెవెల్స్ స్పీడ్గా పెరుగుతాయి. అట్ the same time వాళ్ళకి యాంజియోజెనిసిస్ అనేది తొందరగా ట్రిగ్గర్ అవుతుంది. ఫస్ట్ ఇది తాగించగానే ఒక పది నిమిషాలు ఆక్సిజన్ థెరపీ ఇస్తారు. ఆక్సిజన్ థెరపీ ఇచ్చిన తర్వాత హైపాక్సిక్ థెరపీ స్టార్ట్ చేస్తారు. ఆ థెరపీతో మొత్తం స్టిమ్యులేషన్ స్టార్ట్ అయిపోతుంది. ఇలా కంటిన్యూస్గా ఇస్తారు, మానిటరింగ్ గాలి వస్తూ ఉంటుంది, మధ్య మధ్యలో ఆక్సిజన్ ఆగిపోతూ ఉంటుంది. అప్పుడు ఒక్కసారిగా స్టిమ్యులేట్ అవుతుంది కండిషన్. దీన్ని ప్రతిదీ మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది. వాళ్ళ బాడీలో ఎంత పల్స్ రేట్ ఎలా ఉంటుంది, ఆక్సిజన్ సాచురేషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, బీపీ ఎలా ఉంటుంది, బాడీ టెంపరేచర్ ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా కంటిన్యూస్ మానిటరింగ్ జరుగుతుంది. ఈ విధంగా ట్రీట్మెంట్ ఇస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ వస్తాయి. ఈ ట్రీట్మెంట్ కంటిన్యూస్గా వన్ అవర్ ట్రీట్మెంట్ ఉంటుంది. ఈ ట్రీట్మెంట్ వాళ్ళ వాళ్ళ కండిషన్ బట్టి రోజు కానీ, ఆల్టర్నేట్ డే కానీ, వీక్లీ ట్వైస్ కానీ అలా కూడా ఇవ్వచ్చు. ఇది కేవలం అవుట్ పేషెంట్ ట్రీట్మెంట్ మాత్రం ఉంటుంది, ఇన్ పేషెంట్ కాదు. జస్ట్ ట్రీట్మెంట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు ఎవరైనా సరే. దీంతోపాటు డైట్ కూడా ఫాలో కావాలి. ఒక సర్టన్ డైట్ చార్ట్ మేము ప్లాన్ చేసి ఇస్తాము, ఒక లైఫ్ స్టైల్ మెథడ్స్, దాన్ని ఫాలో అవుతూ ఉంటే మీకు వచ్చేటువంటి రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. ఇది రీసెర్చ్ అయినటువంటి ప్రాజెక్ట్. ఇది రీసెర్చ్ ప్రాజెక్ట్ రిజల్ట్ ప్రకారం చెప్తున్నాం. మీకు ఆల్రెడీ నేను చూపించాను ఎలా మనకు కొత్తగా బ్లడ్ వెజల్స్ అనేటివి ఎలా పెరుగుతున్నాయి, ప్లస్ ఆక్సిజనేషన్ లెవెల్స్ ఎలా పెరుగుతున్నాయి అన్నది ఫొటోస్తో సహా మీకు చూపించాను. దీన్ని తీసుకునే వాళ్ళు సిటీ యాంజియోగ్రామ్ అని చెప్పి ఉంటుంది. ఫస్ట్ వచ్చేవాళ్ళు దాన్ని తీసుకొని వచ్చి తర్వాత కోర్స్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ సిటీ యాంజియోగ్రామ్ చూసుకోవచ్చు, ఎంత బ్లడ్ వెజల్స్ పెరిగాయి. మేము చెప్పక్కర్లేదు, టెస్ట్ చేసిన వాళ్ళు చెప్తారు. ముందు దానికి నెక్స్ట్ దానికి కంపారిజన్ చేసి చూసుకోవచ్చు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిదానికి కంగారు పడవద్దు. ఇది కాగానే ఖచ్చితంగా బైపాసే కావాలి, లేకపోతే ఖచ్చితంగా స్టంటే వేయాలి అనేది కంగారు అవసరం లేదు. కొంచెం ఓపిక ఉంటే చాలు, దీంతో రిజల్ట్స్ అద్భుతంగా ఉంటాయి. మీరు ఎక్స్పెక్ట్ చేయని రిజల్ట్స్ అంత బాగుంటాయి.